హలో నమస్తే, నేను Srilaxmi. చాలా టేస్టీగా అలానే రైస్ మొత్తం ఈ కర్రీతో తినేయచ్చు. వేరే ఏ సైడ్ డిష్ లేకున్నా కూడా ఓన్లీ కర్రీతోనే రైస్ అంతా తినేసేలాగా ఎమ్మీగా ఆలుగడ్డ క్యారెట్ కర్రీ ఎలానో చూసేద్దాము. యూజువల్గా మనం బంగాళదుంప కర్రీ చేసుకుంటే ఫ్రై లాగా చేయాలి అనుకున్నప్పుడు చాలా ఆయిల్ అనేది పడుతుంది. సో లెస్ ఆయిల్తో యమ్మీగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందైతే పోపు పెట్టుకోవాలి. పోపు కోసము ఆయిల్ హీట్ అవ్వగానే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2-3 రెబ్బల వరకు కరివేపాకు వేసుకొని లిడ్ పెట్టి కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ దానిలోనే 4 to 5 green chillies మధ్యకి స్లిట్ చేసి వేసుకోవాలి. 1 బిగ్ సైజ్ ఆనియన్ పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే మీరు ఎన్నైతే క్యారెట్స్ యాడ్ చేయాలనుకుంటున్నారో అన్ని క్యారెట్స్ని మీడియం సైజ్, అంటే స్మాల్ కాకుండా బిగ్ కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని టాస్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అండ్ క్యారెట్ దానిలోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దాంట్లోనే 1 టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. తెల్ల నువ్వులు యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది, బాగుంటుంది. లిడ్ ఓపెన్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో అలా క్యారెట్ని ఆనియన్స్ని ఫ్రై అవ్వనివ్వాలి. ముందు ఇవి ఫ్రై చేసుకుంటే మనం పొటాటో అనేది ఉడికించి యాడ్ చేసుకోవడం వల్ల పొటాటోకి కుక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. అలానే ఆయిల్ కూడా లెస్ ఆయిల్తో కుక్ చేసుకోవచ్చు. 5 మినిట్స్ ఇలా కొద్దిగా క్రిస్పీగా టర్న్ అవ్వగానే దాంట్లోని రుచికి సరిపడా ఉప్పు, కారము, అలానే 5 to 6 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకొని వేసుకోవాలి. దాంట్లో 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, లేదు అనుకుంటే ఫుల్ హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీ చాయిస్ అండి. ఇక్కడ ఏ మసాలా కావాలి అనేది ఏదైనా వేసుకోవచ్చు. అవేమీ వద్దు అనుకుంటే ఓన్లీ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఆయిల్లో లిడ్ ఓపెన్ చేసి ఇలా కొద్దిగా క్రిస్పీగా ఇంకా టర్న్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. Almost onion carrot curry 5 to 6 big size పొటాటోస్ని ఇలా కుక్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో 1 విజిల్ వస్తే సరిపోతుంది. సో ప్రెషర్ అంతా పోయిన తర్వాత పొటాటోస్ పైన పీల్ ఆఫ్ చేసేయాలి. పీల్ ఆఫ్ చేసి ఇలా బిగ్ సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసి కర్రీలో వేసి మిక్స్ చేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. సో అందుకని కొద్దిగా medium size to big size ముక్కలు కట్ చేసుకొని ముందుగా కుక్ చేసుకున్నాం కదా క్యారెట్ అండ్ ఆనియన్ ఫ్రై లాగా, దాంట్లోకి యాడ్ చేసుకోవడమే. సో ఫస్ట్ ఎప్పుడైనా పొటాటోస్ వేసిన తర్వాత మాత్రం ఈ స్పైసెస్ అనేవి యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఉడికించుకున్నాం కాబట్టి పొటాటోస్కి అంతగా బాగా పట్టవు. సో ముందే మనం ఏదైతే ఆనియన్ అండ్ క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నామో దాంట్లోనే స్పైసెస్ అన్నీ వేసుకొని లేటర్ ఈ పొటాటోస్ ఉడికించుకున్నవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా పొటాటో అండ్ క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe, like.